ఒకప్పుడు ఒక పెద్ద అడవిలో ఒక నక్క ఉండేది. ఆ నక్క చాలా తెలివైనదే. కానీ ఒక చిన్న లోపం ఉండేది. అది చాలా లోభి. ఒకరోజు ఉదయం నుంచి వర్షం పడింది. వర్షం ఆగిన తర్వాత నక్క బిలం నుండి బయటకు వచ్చింది. ఆమె పొట్ట గురుగురుమంటూ ఉంది. అయ్యో, నేడు ఒక్క ముక్క తినలేదు అని నక్క అనుకుంది. నక్క అడవిలో తిరుగుతూ ఆహారం కోసం వెతికింది. కానీ ఎక్కడ చూసినా ఏమీ కనిపించలేదు. పక్షులు చెట్లపై దాంకున్నాయి. జింకలు, మూషికాలు దూరంగా పారిపోయాయి. సాయంత్రం అవుతుంటే కూడా నక్కకు ఆహారం దొరకలేదు. దాని కాళ్ళు బలహీనంగా మారాయి. కళ్ళల్లో చీకట్లు కమ్ముకున్నాయి. అంతలో దూరంగా ఒక పొలంలో కొంత కదలిక కనిపించింది. నక్క మెల్లగా దగ్గరకు వెళ్ళి చూసింది. అక్కడ ఒక గొర్రెల గుంపు ఉంది. వాటిలో ఒక గొర్రె చనిపోయి నేలపై పడి ఉంది. నక్క కళ్ళల్లో మెరుపు మెరిసింది. ఆమె ఆనందంతో దూకింది. హై, నా అదృష్టం బాగుంది! ఇప్పుడే రుచికరమైన భోజనం దొరికింది అని నక్క తనలో తానుగా నవ్వుకుంది. నక్క నెమ్మదిగా గొర్రె దగ్గరకు వెళ్ళింది. ఎవరూ లేరని చూసి దూకి దానిని కొరికి తినటం ప్రారంభించింది. మొదట కొంచెం తింది. వావ్, ఎంత రుచిగా ఉంది అని అనుకుంది. తరువాత మరో ముక్క తింది. మరోది, ఇంకొకటి, అలా తినటం కొనసాగించింది. తిన్న కొద్దీ పొట్ట నిండసాగింది. కానీ ఆగాలనే ఆలోచనే రాలేదు. లోభం మరింత పెరిగింది. కొంతసేపటికి దాని పొట్ట బాగా ఉబ్బిపోయింది. కదలటం కూడా కష్టమయ్యింది. ఇంకా రెండు ముక్కలు తింటే చాలు అని నక్క అనుకుంది. మళ్ళీ తింది. ఇప్పుడు దానికి నిద్ర వేసింది. పొట్ట నిండింది. కొంచెం విశ్రాంతి తీసుకుందాం అని అనుకుంది. దగ్గరలో ఒక పొద కనిపించింది. ఆ పొద కింద చల్లని నీడ ఉంది. ఇక్కడే పడుకుందామని నక్క ఆలోచించింది. నక్క ఆ పొదలోకి లోపలికి వెళ్ళింది. కానీ పొట్ట పెద్దగా ఉండటంతో సులభంగా వెళ్ళలేకపోయింది. అది బలవంతంగా చొరబడింది. అప్పుడు పొదలో ఉన్న ముళ్ళు దాని చర్మంలో గుచ్చుకున్నాయి. అయ్యో అయ్యో, ఇదేమిటి అని నక్క కేక వేసింది. నొప్పితో కేకలు వేసింది. బయటకు రావాలని ప్రయత్నించింది. కానీ ముళ్ళు రోమాల్లో ఇరుక్కుపోయాయి. ప్రతిసారీ లాగినప్పుడు మరింత నొప్పి వచ్చింది. ఇదంతా నా లోభం వల్లే అని నక్క ఏడ్చింది. ఎంత ప్రయత్నించినా బయటకు రాలేకపోయింది. రాత్రి అయింది. అడవి నిశ్శబ్దంగా మారింది. చుట్టూ ఎవ్వరూ లేరు. నక్కకు దాహం వేసింది. శరీరం మొత్తం నొప్పితో తల్లడిల్లింది. మెల్లగా దాని కళ్ళల్లో నీరు నిండింది. నేను తగినంత తిన్నా ఆగి ఉంటే ఇప్పుడు బతికి ఉండేదాన్ని అని చివరగా ఆలోచించింది. అలా నక్క మెల్లగా కళ్ళు మూసుకుంది. ఆమె ఇక లేరు. మోరల్ ఆఫ్ the story: లోభం మనిషిని నాశనం చేస్తుంది. తగినంత కంటే ఎక్కువ ఆశపడకండి. సంతోషం అంటే మన దగ్గర ఉన్నదానిలో సంతృప్తిగా ఉండటం. లోభి అయినవాడు ఎప్పుడూ శాంతిగా ఉండలేడు.